ఉంటానయ్యా అని చెప్పి యాకోబు గారు అంటే దేవునితో ఒడంబడి చేసేసుకున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి అమ్మా. ఏం చేసేసుకున్నాడు? మనం కూడా దేవునితో ఏం చేసుకుంటాము? కానీ మర్చిపోతాం. యాకోబు కూడా దేవునితో ఏం చేసుకున్నాడు? ఒకవేళ మనం అనుకుని మర్చిపోతాం, కానీ దేవుడు మర్చిపోయే దేవుడు మాత్రము కాదు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి అమ్మా. మనం అనుకుని మర్చిపోతాము, కానీ మన దేవుడు మన మాటలు వింటాడు, మన ఆలోచనలు ఆలకిస్తూ ఉంటాడు. మన కష్టాన్ని ఎరుగున్న దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు మాత్రం కాదు. మరి యాకోబు అడిగినట్టు రీతి కట్టి ప్రార్థనను బట్టి మొక్కుబడిని బట్టి నిన్ను విడవను ప్రభువా అని ఎప్పుడైతే దేవునితో